ఆ రూమ్లోకి వెళ్ళారు సార్, పర్సనల్ రూమ్లోకి. అట్లాంటిది ఏసీటీ మేడం వెళ్ళి కీస్ ఓపెన్ చేసి బ్యాగ్ తీసుకొని వస్తారు. మాకు డౌట్ ఉండదు కదా సార్. మొన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు నిన్న మేము మా అలర్ట్లో మేము ఉండాలి. నిన్న మేము చూసాం సార్. ఒకసారి బ్యాగ్ చూపించండి అంటే నేను చూపించను, నన్ను అడిగితే మీరెవరు నన్ను అడగడానికి అని అన్నారు. మేడం చూపించండి అంటే చూపించకపోతే మేమే తీసుకొని చూసాం సార్. అప్పుడు ఈ శారీస్లో మలిసి ఆ బాడీస్ అనేవి కనిపించినాయి సార్ మాకు.
నార్మల్గా లేవు సార్ ఇవి. ఇందులో అంటే ప్యాక్ చేసి సార్, ఇట్లా కవర్ చేసి పెట్టారు madam. Sir principal immediately suspend principal madam రావాలి సార్, ఏసీటీ మేడం రావాలి, వాళ్ళిద్దరు ఇక్కడ ఉండాలి, మేము మాట్లాడాలి సార్.
మేము ఇంత చేసి ఒక్కటే అడుగుతున్నాం సార్, మాకు మా ప్రిన్సిపల్ మేడం సస్పెండ్ చేయాలి, ఏసీటీ మేడం వద్దు సార్. ఇట్లాంటి సపోర్ట్ చేస్తే ఏమైనా చేస్తారు సార్.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కూడా వద్దు సార్.
ఇట్లాంటి సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా సార్.
సార్, మేము క్వశ్చన్ చేసి అడిగినందుకు మీరు ఎవరు నన్ను అడగడానికి, ఆమె మీద కేసు పెడతాను మేడం అన్నారు sir. ACT madam, Soumitri madam అన్నారు సార్. స్టూడెంట్స్ యాజ్ స్టూడెంట్స్ మీద ఎట్లా కేసు పెడతారు సార్? ఇమీడియట్గా ప్రిన్సిపల్ మేడం సస్పెండ్ చేయాలి సార్. సౌమిత్రి మేడం మీద యాక్షన్ తీసుకోవాలి సార్. ప్లీజ్ సార్, దండం పెట్టి రిక్వెస్ట్ సార్ నాది ఇది.
సార్, సెక్రటరీ నుంచి ఇమీడియట్ గా మాకు సస్పెన్షన్ లెటర్ రావాలి. అప్పటి వరకు మీ కాలేజ్ వాటర్ కూడా తాగదు సార్. కాలేజ్ లోపలికే రాము. హంగర్ స్ట్రైక్ సార్. ఇప్పటి వరకు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని
కూడా మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తూ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో
సరే సరే సరే, తీసుకోండి
మేడం, మీరు పట్టుకోండి.
జరగమ్మా.
అటు పెట్టు, ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కింద పెట్టు. నైట్ అటు ఇటు షేక్ చేస్తేనే గుంజితే కొంచెం.
పాప జరగమ్మా. ఎందుకే ఒకటే.
ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు? సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్. ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్. అందరికి మాకు అందరికి ఓటాకు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసి సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్తో కూడా కరెక్ట్గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు.
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం సార్ అవి ఉన్నాయి కూడా, మేము చూపిస్తాం, దొరికినాయి బీర్ బాటిల్స్.
ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేము.
ఎన్నడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే అబ్బాయిలు కూడా
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు,
బయటికి రావద్దనే సార్.
3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు హాస్టల్ ఇది. కేసు పెడితే కేసు పెడితే అని బెదిరిస్తారు మేడం.
నిన్న మేము సజెషన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏసీటీ మేడం ఎందుకు అంత అసలు ఏం జరుగుతుంది, ఇద్దరు కలిసి క్యాంపస్ చాలా మంది రాశారు మేడం, చాలా జరిగింది.
మేడం పర్సనల్ రూమ్ కి స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరు వెళ్ళరు. కానీ ఏసీటీ మేడంకి ఏం పని అసలు? ఎందుకు వెళ్తారు? ఆ మేడం పర్మిషన్ లేకుండా ఆమె ఆబ్సెన్స్ లో ఉన్న అయినా కూడా అసలు అట్లా రూమ్ ఓపెన్ చేస్తారు? ఆ కీ ఓపెన్ చేసి ఆమె
ఆ రూమ్ లోకి వెళ్ళారు సార్, పర్సనల్ రూమ్ లోకి. అట్లాంటిది ఏసీటీ మేడం వెళ్ళి కీస్ ఓపెన్ చేసి బ్యాగ్ తీసుకొని వస్తారు. మాకు డౌట్ ఉండదు కదా సార్. మొన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు నిన్న మేము మా అలర్ట్లో మేము ఉండాలి. నిన్న మేము చూసాం సార్. ఒకసారి బ్యాగ్ చూపించండి అంటే నేను చూపించను, నన్ను అడిగితే మీరెవరు నన్ను అడగడానికి అని అన్నారు. మేడం చూపించండి అంటే చూపించకపోతే మేమే తీసుకొని చూసాం సార్. అప్పుడు ఈ శారీస్లో మలిసి ఆ బాటిల్స్ అనేవి కనిపించినాయి సార్ మాకు.
నార్మల్ గా లేవు సార్ ఇవి, ఇందులో అంటే ప్యాక్ చేసి సార్ ఇట్లా కవర్ చేసి పెట్టారు మేడం.
Sir
principal immediately suspension రావాలి సార్. ప్రిన్సిపల్ మేడం రావాలి సార్, ఏసీటీ మేడం రావాలి, వాళ్ళిద్దరు ఇక్కడ ఉండాలి, మేము మాట్లాడాలి సార్.
మేము ఇంత చేసి ఒక్కటే అడుగుతున్నాం సార్, మాకు మా ప్రిన్సిపల్ మేడం సస్పెండ్ చేయాలి, ఏసీటీ మేడం వద్దు సార్.
కొత్త ప్రిన్సిపల్ రావాలి సార్.
ఏదైనా చేస్తారు సార్.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కూడా సార్.
ఇట్లాంటి సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా సార్.
సార్ మీరు క్వశ్చన్ చేసి అడిగినందుకు మీరు ఎవరు నన్ను అడగడానికి ఆమె మీద కేసు పెడతాను మేడం అన్నారు sir. ACT madam Soumithri madam అన్నారు సార్. స్టూడెంట్స్ యాజ్ స్టూడెంట్స్ మీద ఎట్లా కేసు పెడతారు సార్? ఇమీడియట్ గా ప్రిన్సిపల్ మేడం సస్పెండ్ చేయాలి సార్. సౌమిత్రి మేడం మీద యాక్షన్ తీసుకోవాలి సార్. ప్లీజ్ సార్, దండం పెట్టి రిక్వెస్ట్ సార్ నాది ఇది.
సార్ సెక్రటరీ నుంచి ఇమీడియట్ గా మాకు సస్పెన్షన్ లెటర్ రావాలి. అప్పటి వరకు మీ కాలేజ్ వాటర్ కూడా తాగం సార్. కాలేజ్ లోపలికే రాము. హంగర్ స్ట్రైక్ సార్. ఇప్పటి వరకు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని
ఇప్పుడు కూడా మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తూ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో.